Hello guys, welcome back to our channel. Friends, మన ganesh సిరీస్ డేస్ అదే డే 10లో ఈరోజు ఎక్కడికి వస్తామంటే తగరపు వాళ్ళకి అయితే వచ్చాము. ఇక్కడ విగ్రహాలు అయితే ఒక్కొక్కటి చాలా వరకు అన్నీ ఉన్నాయి. ఇక్కడ లోపల ఏంటంటే ఎన్ని విగ్రహాలు చేస్తున్నారు, వాటి ప్రైస్ అంతా అవన్నీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ముందుగా let's go, వీడియోలు చూసేస్తారండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మేకింగ్ అయితే జరుగుతుంది. ప్రతి విగ్రహాన్ని మేకింగ్ అయితే చేస్తున్నారు, ఇంకా స్టార్టింగ్ కాబట్టి ఇక్కడ ఓవరాల్గా అయితే ఇంకా కలర్ వైజ్ అయితే అవ్వలేదు. ఇటువైపు అయితే రండి ఒకసారి. ఫ్రెండ్స్, ఇక్కడ విగ్రహాలు అయితే ఒక్కొక్కటి ఇంకా మేకింగ్ అయితే జరుగుతుంది. ఇంకా కలర్ వైజ్ అయితే ఇంకా కంప్లీట్ కొన్ని అయ్యాయి, కొన్ని అవ్వలేదు. ఓవరాల్గా అయితే విగ్రహాలు అయితే ఫ్రెండ్స్ ఇలా రండి. ఫ్రెండ్స్, ఈ యొక్క విగ్రహం చూసారా? మన ఈ యొక్క పెద్ద ఎలాగ ఉంటారో ఈ యొక్క విగ్రహాలు అయితే యాస్టేజ్ ఎలాగా ఉంటాయి. ఎందుకంటే మనకి ఇష్టమైన వినాయకుడు ఏ షేప్ యాక్చువల్గా ఇక్కడ ఎలాగే ఉంటాయి. ఓవరాల్గా అయితే చాలా వరకు ఉన్నాయి. కలర్ స్టిచ్చింగ్ చూడండి ఫ్రెండ్స్, ఇలా రండి ఒకసారి. ఈ కలర్ వే చూసారా, గ్రే కలర్ అండ్ షైనింగ్. ఇక్కడ ఓవరాల్ కిరీటం అయినా దానిపైన కలర్ వైజ్ అయితే వీళ్ళని మించిన వాళ్ళు అయితే ఉండరు. ఎందుకంటే ప్రతి కలర్ వైజ్గా బాగుంటుంది. ఒక పెద్ద బొమ్మ చేయరా.
ఇలా తీసుకుంటారు.
ఇలా తీసుకుంటారు.
కెమెరామెన్ లేరు అన్నమాట.
ఇలా తిప్పు కెమెరా, ఇలా తిప్పు. అలాగే.
మనం చేసాం జై దేవ్ జై దేవ్ జై మంగళము సాంగ్ రా శబ్దాలా.
జై దేవ జై మంగళమూర్తి. చూడండి గైస్ పెళ్ళి.
బొమ్మ.
విగ్రహం ఫ్రెండ్స్, ఇలా రండి ఫ్రెండ్స్. ఈ యొక్క విగ్రహం చూసారా? మన ఈ యొక్క ప్రతి కలర్ వైజ్ బాగుంటది. ఒక్కొక్కటి చాలా వరకు అయితే విగ్రహాలు.
గ్యాస్ పైన గణపైన కొడుతుంది.